హాయ్ ఫ్రెండ్స్, ఈ dress అయితే నేను meesho నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్లే. దీనికి చూడండి వర్క్ అయితే మనకి నెక్కకి వచ్చింది, చాలా బాగుంది వర్క్ అయితే, మనకి మిర్రర్లా వచ్చింది, ఒరిజినల్ మిర్రర్ అయితే కాదు. చున్నీ చూడండి మనకి ఇలా కట్ వర్క్ తోటి లేస్ వచ్చింది కదా. బాందిని మోడల్ చున్నీస్ అంటే నాకు చాలా ఇష్టము. చాలామంది చున్నీ చూసి dress తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందులో నేను ఒక రకాన్ని. నాకైతే చున్నీ బాగా నచ్చిందని తీసుకున్నాను. వెడల్పు అలానే పొడవు కూడా చాలా బాగుంది చున్నీ. నెక్కి చూడండి మనకి ఇలా వచ్చింది, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మొత్తం ప్లెయిన్ కలరే వచ్చి ఇలా హ్యాండ్స్కి చూడండి ట్రాన్స్పరెంట్ వచ్చింది, లైనింగ్ రాలేదు. కిందనైతే మనకి పూసలు అనేది వచ్చినాయి, మనకి మిషన్తో స్టిచ్ చేస్తారు కదా అలా వచ్చినాయి. అలానే పైన బాడీకి వచ్చేసి మనకి పింక్ కలర్లో చిన్న చిన్న బుటీస్ అనేది వర్క్ వచ్చింది. కిందన మాత్రం మొత్తం కూడా ఇలాగ పూసలు అనేది వచ్చేసినాయి చూడండి, ప్లెయిన్గా లేకుండా. మనకి రెడీమేడ్ అంటే తెలిసిందే కదా, ఖాళీ అయితే తక్కువ ఉంటుంది, లైనింగ్ అనేది అయితే చాలా తక్కువ ఖాళీ ఉంది. మనకి పాలిస్టర్ వచ్చింది. అలానే బ్యాక్ సైడ్ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసింది, చిన్నగా థ్రెడ్స్ ఇచ్చాడు. లోపలంతా కూడా ఓవర్లాక్ అయితే ఇచ్చాడండి, సైడ్ అంతా కూడా హ్యాండ్ కూడా. దీనివల్ల అయితే దారాలు రావు, ఇది ఒకటి బెస్టే. కలర్ కానీ చున్నీ కానీ వర్క్ కానీ అంతా అయితే సూపర్ ఉందండి. నాకైతే బాగా ఫుల్ లెంత్ వచ్చింది, షార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే ఖాళీ తక్కువ వచ్చింది, రెడీమేడ్ అంటేనే అంత కదా. లింక్ అయితే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.